ఆండాళ్ తిరువడిగలే శరణం. ముప్పత్తు మూవర్ అమరర్కు మున్ శెన్ఱు కప్పమ్ తవిర్కుమ్ కలియే తుయిలెళాయ్! శెప్పముడైయాయ్! తిఱలుడైయాయ్! శెట్రార్కు వెప్పం కొడుక్కుమ్ విమలా! తుయిలెళాయ్; శెప్పన్న మెన్ములైచ్చెవ్వాయ్ చ్చిఱు మరుంగల్ నప్పిన్నై నఙ్గాయ్! తిరువే! తుయిలెళాయ్; ఉక్కముమ్ తట్టాళియుమ్ తందున్ మణాళనై ఇప్పోడేయే నీరాట్టేలే రెంబావాయ్.
33 కోట్ల దేవతలకు ఏ విధమైన సంకటములు వచ్చినను ముందుగానే అటుకుపోయి వారిని రక్షించు సమర్థత గల ఓ స్వామి, నిద్ర లేచిరమ్ము. ఆశ్రితులను రక్షించుటకై వారి విరోధులను దున్నువాడు బలాఢ్యుడా, ఆశ్రిత రక్షక, ఓ బలశాలి, శత్రువులకే అతి దుఃఖమునిచ్చే నిర్మలుడా, నిద్ర నుండి మేల్కొను స్వామి అని స్తుతిస్తూ మేల్కొల్పిన స్వామి మేల్కొనకుండుట చూచి జగన్నాటక సూత్రధారైన ఆ జగన్నాథుని మేల్కొల్పమని నీలాదేవిని ప్రార్థిస్తున్నారు గోపికలు. బంగారు కలశముల వంటి ప్రవోదమును, దొండపండు వంటి అధరములను, సన్న నడుమును కది అతిలోక సుందరముకు విరాజిల్లుచున్న నీలాదేవి, నీవు శ్రీ మహాలక్ష్మి సమానురాలవు, కరుణించి నీవైనా మేల్కొనవమ్మా. నేను లేచి చేయవలనెందువేమో వినుము. మన స్వామి అయిన శ్రీకృష్ణునకు శరీరంపై చిరుచెమట పట్టినప్పుడు దాన్ని ఉపశమింపజేయగా వీవన కైంకర్యమును చేయుటకు ఒక దివ్యమైన విసనకర్ర నిమ్ము. ప్రబోధ సమయాన స్వామి తిరుముఖ మండలము చూచుకొనుటకు ఒక దివ్య మణిదర్పణము నిమ్ము. వీటన్నిటికీ మాకు అనుగ్రహించి స్వామిని మేల్కొలిపి మమ్ము అతనితో కూర్చి మంగళ స్నానము చేయింపుము తల్లి. నీ అనుగ్రహం ఉన్ననే కదా మా ఈ వ్రతము మంగళముగా పూర్తి కాగలదు అని ఆండాళ్ తల్లి నీలాదేవిని వేడుకుంటున్నారు ఈ పాశురంలో.